హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన vizianagaram PVP properties. ఫ్రెండ్స్, తక్కువ రేటుకే మంచి Old house ఒకటి సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి సమీపంలో కనపాక ఏరియాలో ఈ INDIVIDUAL HOUSE available. Friends, కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. సరికొత్త వీడియోస్తో ప్రతిరోజు మీ ముందుకు వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ Old house వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. కంప్లీట్గా 103 గజాల్లో 10 ఇయర్స్ బిఫోర్ అయితే ఈ House అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఏరియా వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి సమీపంలో కనపాక ఏరియాలో ఈ INDIVIDUAL HOUSE అయితే అవైలబుల్గా సేల్కు ఉందండి. ఇదండి కంప్లీట్గా ఎంట్రన్స్లో వచ్చేసరికి స్పేస్ అయితే ఉందండి. అలాగే మున్సిపల్ వాటర్ కోసం మోటార్ కూడా ఇవ్వటం జరిగింది. ప్లంబింగ్ గట్ట 1 ఇయర్ బిఫోర్ అయితే ప్లంబింగ్ కూడా వేశారంటున్నారనమాట ఓనర్సు. ఇదండి కంప్లీట్గా Old house అనమాట. మంచి ప్రైజ్లో సేల్ చేస్తున్నారండి. మెయిన్ రోడ్కి 300 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఎంట్రన్స్లో వచ్చేసరికి చిన్న హాల్ లాగా అయితే ఉంది. అలాగే సైడ్ని లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో ఇది కూడా చిన్న రూమ్ అనమాట. కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ వస్తుందండి ఈ House వచ్చేసరికి. ప్రెజెంట్ అయితే రెంట్కు ఉంటున్నారనమాట. ప్రతి నెల 4000 వరకు రెంట్ వస్తుందండి. ఇదండి చిన్న రూమ్ లాగా ఇచ్చారనమాట లెఫ్ట్ సైడు. కంప్లీట్గా స్ట్రైట్ రూమ్స్ అండి. ఈ House సైజ్ వచ్చేసరికి 13.5 ఇంటూ 69 అండి. ఓవరాల్గా 103 గజాలు అనమాట. కంప్లీట్గా రూమ్స్ అయితే పొడవుగా ఉంటాయి, పెద్ద సైజ్ అండి. రూమ్ అయితే మాత్రం పెద్దగా ఉంటాయి అన్నమాట. పెయింటింగ్ కూడా బాగానే ఉన్నాయండి. Old house అయినా ప్రజెంట్ అయితే హ్యాపీగా ఉండొచ్చండి ఈ హౌస్లో. మెయిన్ రోడ్ కూడా ఈ House నుంచి చాలా చాలా దగ్గర అనమాట. ఇది వచ్చేసరికి మెయిన్ హాలు, ఇది వచ్చేసరికి కిచెన్ కమ్ డైనింగ్ అండి. పూజా రూమ్ కూడా కిచెన్లో ఇవ్వటం జరిగింది. ఏరియా వచ్చేసరికి కనపాక ఏరియాలో వస్తుందండి ఈ House వచ్చేసరికి. కంప్లీట్గా కలెక్టర్ ఆఫీస్కి ఆపోజిట్లో ఉంటుంది కనపాక ఏరియా అనమాట. ఈ House ప్రైజ్ వచ్చేసరికి 30 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా ఈశాన్యమూల బోరు కూడా ఇచ్చారండి ఈ హౌస్కి. ఫ్రెండ్స్, ఈ హౌస్కి అయితే బైక్ అయితే అవైలబుల్గా వస్తుందండి ఈ House వరకును. కార్ అయితే రాదండి. కంప్లీట్గా అన్ని 10 ఫీట్ రోడ్స్ అనమాట. సందుల్లాగా ఉంటాయండి. ఎవరైనా కార్ పార్కింగ్ అవసరం లేదు, బైక్ వస్తే సరిపోతుంది అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి ఈ House వచ్చేసరికి. ఫ్రెండ్స్, Old house కావటం వల్ల అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే లేవండి. బ్యాక్ సైడ్ అయితే వాష్రూమ్స్ ఇచ్చారనమాట. ఇదండి కంప్లీట్గా 2 వాష్రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏదైతే డోర్ ఉందో ఈ డోర్ తీస్తే బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గా బోర్ ఇచ్చారనమాట. ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం అయితే లేదండి. దగ్గరలో చెరువులు కూడా ఉన్నాయి. ఇదండి బ్యాక్ సైడ్ వచ్చేసరికి చిన్న స్పేస్ ఉందన్నమాట.
కంప్లీట్గా 103 గజాలండి. ఫ్రెండ్స్, ఇదండి House. ఈ హౌస్కి సౌత్ ఫేసింగ్లో చిన్న రోడ్ పోర్ట్ అయితే అవైలబుల్ ఉందండి. ఈ House ప్రైస్ 30 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. సిటీకి చాలా దగ్గరండి. ఎనీ టైం వెహికల్స్ అయితే ఈ హౌస్కి అవైలబుల్గా ఉంటాయండి. వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్ నుంచి. ఈ ప్రైస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much friends.